కళానిధి సిల్క్స్ అనేసి మనకి ఇక్కడ నల్లకుంట ఏరియాలో ఉందండి. సార్ వాళ్ళ హెల్త్ ఇష్యూస్ వల్ల షాప్ క్లోజ్ చేస్తున్నారు. మంచి పట్టు చీరలు, కుప్పడం పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, సమ్మర్ కాటన్ చీరలు, డైలీ వేర్ చీరలు చాలా బాగున్నాయి. సో నేను అన్నీ నా ఫుల్ యూట్యూబ్ వీడియోలో అయితే చూపించాను. ఇవన్నీ చాలా ఫ్యాన్సీగా లుక్ భలే ఉన్నాయండి. పడ్డ రేట్ మీద ఇంకా మంచి డిస్కౌంట్తో ఇస్తున్నారు. సో ఇవి చూడండి, ఇలాంటి చీరలన్నీ నేను క్లియర్గా చూపించాను. పట్టు చీరలు కూడా ఉన్నాయండి. ఇవైతే చాలా బాగున్నాయి. ఇవి ఎంత అన్నారు సార్ ఇందాక? బ్యూటిఫుల్గా ఉన్నాయండి.
1500.
1500లో, 1200, 1500లో వస్తుంది.
3000 rupees, 1500.
ఓకే, ఎంత బాగుందో తెలుసా అండి. సమ్మర్కి పెట్టుబడులకి దానికి వెడ్డింగ్ సీజన్లో భలే ఉంటుంది. అండ్ వీటితో పాటు మనకి ఇట్లాంటి మంచి మంచి కాటన్ చీరలు ఉన్నాయి. అండ్ నేను పట్టు చీరలు కూడా ఉన్నాయండి, చూపిస్తాను. ఇది చూడండి, కాటన్లో సూపర్ ఐటమ్స్ ఉన్నాయండి పెద్దవాళ్ళకి చీరలు. ఇందులో 7-8 కలర్లు కూడా ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసి ఫ్యాన్సీ చీర. ఇది ఎంత సార్? ఇది మీరు చెప్పింది
3000 rupees.
3000. ఇప్పుడు మనకి ఎంతకు వస్తుంది?
1000 rupees.
1000లో వచ్చేస్తుందండి. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి పట్టు చీర 10,000, 20,000 చీర మనకి 10,000లో వస్తుంది.
10,000 rupees.
ఇందులో ఒక 15 డిజైన్స్ are 30 designs దాకా అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇదిగోండి, అందులోనే ఇది ఇంకొక కలరు. ఇది చూడండి, ఈ చీరలు కూడా భలే ఉన్నాయి. ఇవి ఎంత అండి రేటు?
3000 rupees.
Okay, ఇవి వచ్చేసి కుప్పడంలో మంచి క్వాలిటీ చీరలు అండి. చాలా నెంబర్ 1 ఉన్నాయి అసలు.
అది 1500 వచ్చేస్తుంది.
వీటిలో చాలా స్టాక్ ఉంది. 1500లోనే వస్తుంది.
1500.
ఇదిగోండి, ఇందులో ఇక్కడ అంతా స్టాక్ ఉందండి. అండ్ ఇంక ఇలాంటి చీరలు అయితే ఇంక పెట్టుబడులకి వాటికి పెళ్ళిళ్ళ సీజన్లో చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా విజిట్ అవ్వండి. ర్యాపిడోలో కూడా బుక్ చేసుకోవచ్చట. కుదిరితే వీడియో కాల్ ఇస్తారు. సార్ ఇదెంతండి?
అది 10,000 మేడం.
10,000. సో ఇలాంటి చీరలు ఇవే కాకుండా కొంచెం లో రేంజ్లో 150 రూపీస్లో కూడా కలెక్షన్స్ ఉన్నాయండి. విజిట్ అవ్వండి. Thank you.